హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు పచ్చి రొయ్యల వేపుడు తయారు చేసుకుందామండి. కారం ఇష్టపడే వాళ్ళకి ఈ ఫ్రై బాగా నచ్చుతుంది. ఇందులో వేసిన మసాలా వలన ఈ ఫ్రై కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ ఫ్రై కోసం ముందుగా నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ రొయ్యలు తీసుకున్నాను. ఈ పచ్చి రొయ్యల్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. తరువాత మసాలా కోసం రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని ఇలా మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇక నేను చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. తర్వాత ఇందులో రెండు ఇంచీల అల్లం ముక్క వేసుకున్నాను. పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైకి. వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకి ముద్దలా పేస్ట్లా అవుతుందండి. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం మిక్సీ చేస్తే ఇలా మెత్తగా తయారైపోతుంది. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్లో మనం రెడీ చేసుకున్న మసాలా అంతా వేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. ఆల్రెడీ మనము హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం పిండి బాగా ఈ మసాలా అంతా రొయ్యలకు పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం పొడిగా ఉంటే లైట్గా వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువగా వేయొద్దు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా కలిపి మూత పెట్టి ముప్పై నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఎక్కువగా కరివేపాకు వేసుకోండి. ఈ ఫ్రైకి కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా అంతా బాగా వేగిన తర్వాత మసాలాతో పాటు ఈ కరివేపాకు వేగి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. త్రీ మినిట్స్ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ముద్దలా తయారవుతుందండి. ఈ స్టేజ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి మసాలా అంతా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇలా మెల్లగా సపరేట్ అవుతుందండి. అంతవరకు మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా మనకి ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మంచి కలర్ వస్తుందండి గ్రేవీ.
ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా బ్రౌన్ కలర్లో వచ్చి రొయ్యలకు కూడా పట్టిందండి. ఈ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి రొయ్యలు సాఫ్ట్గా జ్యూసీగా మంచిగా కుక్ అవుతాయి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో మనం వేసిన రొయ్యలు సోంపు వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. కారంగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి రొయ్యల ఫ్రైని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.
Audio Jungle.